Hi, welcome back to our channel Vamsi Indian traveller. ఈ రోజు మనం ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని అయితే సందర్శించాలనుకుంటున్నాం. ఏంటి అంటే అది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైనటువంటి ఒక శక్తిపీఠం అండి, తమిళనాడులో ఉంది. అది కాంచీపురం కామాక్షి దేవి ఆలయం. మనకి Chennai railway station bus stands నుంచి అయితే బస్సెస్ అవైలబిలిటీ అయితే ఉంటాయండి. బట్ మనం ఏంటంటే ఇక్కడ తిరుపూరూరులోనైతే ఉన్నాం. ఇది చెంగల్పట్టు జిల్లాకు వస్తుంది. చెంగల్పట్టు వెళ్ళి అక్కడ నుంచి ట్రైన్ లో అయితే మనం కాంచీపురం వెళ్ళబోతున్నాం. చెంగల్పట్టు బస్ స్టాండ్ కి అయితే మనం రీచ్ అయిపోయాం. ఇది చెంగల్పట్టు బస్ స్టాండ్ లోపలికి వెళ్ళే దారి, మసీద్, అది బస్ స్టాండ్ అండి. ఈ బస్ స్టాండ్ కి ఏంటంటే ఆపోజిట్ లోనే మనకి రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. ఈ రైల్వే స్టేషన్ లోపలికి అయితే మనం వెళ్దాం పదండి. ఇది రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ లోపలికి వచ్చే దారి. బట్ ఇక్కడ ఏంటంటే రైల్వే స్టేషన్ టికెట్ కౌంటర్ వేరు వేరుగా అయితే ఉంటాయి. అది టికెట్ కౌంటర్, ఇది రైల్వే స్టేషన్. ఎప్పుడైనా చెంగల్పట్టు వెళ్తే మాత్రం రైల్వే స్టేషన్ బయట అయితే టికెట్ కౌంటర్ ఉంటుంది, మా చూసుకోండి. మనం అయితే టికెట్ తీసుకున్నాం కాంచీపురానికి. ట్రైన్ రైల్వే స్టేషన్ లోకి అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం ట్రైన్ అయితే వస్తుంది, వెయిట్ చేద్దాం.
5 Chennai Egmore Tiruchirappalli Cholan superfast express வழி மயிலாடுதுறை.
అయితే మనం చెంగల్పట్టు రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి కాంచీపురానికి అయితే ట్రైన్ చాలా దగ్గర అండి. ఇక్కడ నుంచి కాంచీపురంకి వెళ్ళడానికి టికెట్ కాస్ట్ కూడా ఒక చెప్పాలంటే 10 రూపీస్ మాత్రమే. మీరు ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా చెంగల్పట్టు వచ్చాక చెంగల్పట్టు నుంచి అయితే కాంచీపురం, తంజావూరు ప్రతిదీ కూడా మనకి ట్రైన్స్ అవైలబిలిటీ ఉంటాయి. ప్రస్తుతానికి మనం వెళ్ళేది కాంచీపురం కాబట్టి కాంచీపురంలో రైల్వే స్టేషన్ అవైలబిలిటీ ఉంది. వెళ్ళాక మనం ప్రతి దాని గురించి మాట్లాడుకుందాం. అమ్మయ్య, కాంచీపురం అండి రీచ్ అయిపోయాం. అలా అలా రైల్వే స్టేషన్ బయటకు అయితే వచ్చేసాం. ఇదిగోండి, ఇదే రైల్వే స్టేషన్, చూడండి ఒకసారి. ఇది కాంచీపురం రైల్వే స్టేషన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అయితే మనం రైల్వే స్టేషన్ నుంచి దాదాపు ఒక 1 కిలోమీటర్ ఉందండి కంచి కామాక్షి దేవి టెంపుల్ కి. ఆల్రెడీ టైం కూడా అయిపోతుంది, క్లోజ్ చేస్తారంట. కొంచెం వేగంగా వెళ్ళాలి. ఎప్పుడు కూడా కాంచీపురం వస్తే కంచి కామాక్షమ్మ టెంపుల్ కి అయితే ఆటో ఏమైనా ట్రాన్స్పోర్టేషన్ వస్తే వేస్ట్. లేదు తీసుకుంటాం అనుకుంటే సర్వీస్ అయితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఒక 1 కిలోమీటరే బై వాక్ వెళ్ళిపోవచ్చు మనం.
ఇక్కడ చెప్పుకోదగిన ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు ఇక్కడ తెలుగు కూడా వస్తుందండి. ఆటో డ్రైవర్స్ కానీ, షాప్ పర్సన్స్ కానీ, ఇక్కడ ఉండే గుళ్ళో ఉండే పంతులకు కూడా ప్రతి ఒక్కరికి తెలుగు వచ్చింది. అది మాత్రం కొంచెం మనకు బెనిఫిట్. ఈ ట్రాఫిక్ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి టెంపుల్ అయితే రీచ్ అయిపోయాం. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇది చూడండి గోపురాలు ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి. ఇదేనండి మన కామాక్షి దేవి ఆలయం యొక్క రాజగోపురం ఫ్రంట్ సైడ్ ఎంట్రన్స్ ఇది.
பொறுமையா போம்மா, ஏமா பொறுமையா போம்மா, மணி 2 மணி ஆயிருக்கும். யார்?
ఆలయం మొత్తాన్ని ఒకసారి చుట్టి వచ్చేద్దాం రండి.
ఫైనల్ గా అయితే మన కంచిలోని కంచి కామాక్షి అమ్మన్ కామాక్షి దేవి దర్శనం అయితే అయిపోయిందండి. మనం ఇప్పుడు నెక్స్ట్ వేరే టెంపుల్స్కి వెళ్ళాలి. బట్ ఏంటంటే టైం దాటిపోయింది. ఇప్పుడు 4 o'clock 4:30 వరకు కూడా ఏ టెంపుల్స్ కూడా ఓపెన్ చేయరు. మళ్ళీ మనకి 4:30 వరకు ఎక్కడో దగ్గర ఉండడం, లేదంటే ఈ టెంపుల్లోనే వెయిట్ చేయడం, లేదంటే భోజనం చేసి రావడం చేయాలి. అంతకు మించి అయితే ఏమి ఉండదండి. ఫైనల్ గా దర్శనం అయితే లాస్ట్ లో కంప్లీట్ అయితే ఈజీగా అయిపోయింది. ఇది చాలా రోజుల నుంచి అనుకుంటున్న ట్రిప్. ఎందుకంటే చాలా సార్లు రెడీ అయ్యి బయలుదేరి కూడా ఉండిపోయిన రోజులు ఉన్నాయి. ఇది ఫైనల్ గా అయితే కంప్లీట్ చేయాలని ఈ రోజు వచ్చాను.
అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా వెలుగొందుతున్న దేవాలయం కామాక్షి దేవాలయం కాంచీపురం. ఈ శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అని అంటారు. ఈ ఆలయంలో దేవి పద్మాసనంపై యోగ ముద్రలో ఆసీనురాలై కూర్చుని ఉంటుంది. దేవి అనేది కొంచెం తేలియాడుతూ ఉంటుందంట ఆలయం లోపల. మనకేంటంటే నార్మల్ గా చూస్తున్నట్టయితే కనిపిస్తుంది, బట్ గాల్లో అయితే తేలుతూ ఉంటుందంట. అది కూడా చెప్పారు ఇక్కడ ఆలయ పూజారులు ప్రతి ఒక్కరు కూడా.
ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనం కాంచీపురం నుంచి ఇక్కడ కంచి కామాక్షి అమ్మ టెంపుల్ అయితే ఫేమస్. ఇంకా అంతకు మించి ఉన్నాయి చూడడానికి, దగ్గర దగ్గర 11 టెంపుల్స్ అయితే ఉన్నాయి. కానీ ఏది కూడా టైం పెట్టుకొని అయితే రావాలి. ఒక 2-3 డేస్ టైం పెట్టుకొని అయితే ఒకే టైంలో చూస్తామంటే అవ్వదు ఇది. టైమింగ్స్ కూడా maximum morning 6, 8 to 12:30, next 4 to 8:30 అలాగే ఉంటాయి. టైమింగ్స్ చూసుకొని ఏది ఏ టైంలో దర్శనం చేస్తే బాగుంటుందో చూసుకొని అయితే రండి.
ఇక మీరు దేవాలయాన్ని బయటకు వస్తే ఇక్కడ మాకు లాకర్స్ ఉంటాయండి. మొబైల్స్, చెప్పులు, నెక్స్ట్ ఏంటంటే బ్యాగులు పెట్టుకోవడానికి గుడికి ఎడం వైపు కుడివైపు రెండు వైపులా ఉంటాయి. చూడండి ఈ విధంగా మనకి ఎడం వైపు వచ్చేసరికి పేమెంట్ మనం పే చేయాలి. ఇక్కడికి వచ్చేసరికి సెల్ఫ్ లాకర్స్, మనమే ఆన్లైన్ లో పేమెంట్ కూడా చేసుకోవచ్చు. సెల్ఫ్ లాకర్స్ కూడా ఉన్నాయి. దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ ఉచిత అన్నదానం ఉంది చూడండి. అది దేవాలయం, అక్కడ ముందే బ్యారికేడ్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తే మనకి ఈ విధంగా చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. ఈ అన్నదానం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉచితంగా అయితే పెడతారు. ఎంతమంది వెళ్ళినా పెడతారు, ఇచ్చి ఉంటూనే ఉంటుంది. చూడండి లోపల ఏ విధంగా ప్లేట్స్ పెట్టేసి ఫుడ్ అయితే పెట్టేసి ఉంచారు. జస్ట్ మనం వెళ్ళి కూర్చొని తినేయడమే డైరెక్ట్ గా. ఈ విధంగా అయితే ఉంటుంది అన్నదాన సత్రం మొత్తం కూడా. మీకు అక్కడికి వెళ్ళినా భోజనానికి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఇక్కడ ఈ విధంగా అయితే ఏర్పాట్లు అయితే ఉన్నాయి కాబట్టి. ఫుడ్ అయితే టేస్ట్ బాగానే ఉందండి. ఈ విధంగా అయితే పెట్టారు, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఫుల్ వీడియో అయితే ఇందులో పెట్టట్లేదు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, bye bye, జై హింద్.